తూర్పుగోదావరి జిల్లాలో ఐనవల్లి ఎంపీడీఓపై అధికార పార్టీ నాయకుడు చిందులు వేశారు. ఏకంగా కార్యాలయానికి వచ్చి ఎంపీడీఓపై ఏకవచనంతో సంబోధిస్తూ వార్నింగ్ ఇచ్చారు. సరిగా పని చేయకపోతే చీరేస్తానంటూ నేదునూరు పెదపాలెం మాజీ సర్పంచ్ వైసీపీ నేత వాసంశెట్టి తాతాజీ ఎంపీడీఓపై నోరు పారేసుకున్నారు. ఇదిలా ఉంటే ఒక వర్గం నాయకులు తనను మానసికంగా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఎంపీడీఓ. గత కొద్ది రోజులుగా తనపై కక్షగట్టి లేనిపోని అపో ఆరోపణలు చేస్తున్నారని వాపోయారు ఎంపీడీఓ విజయ.
నిరూపించాను మాట్లాడొద్దు.
మిమ్మల్ని నిరూపించండి అన్నాను. నేను గౌరవంగానే మాట్లాడుతాను.
అది ముందు చాలు. నిరూపించాను నిరూపించానొద్దు.
నిరూపించండి, నిరూపించండి, నిరూపించండి.
నేను చాలా చాలా సహనంతో మాట్లాడుతున్నాను, ఓపిక చచ్చిపోకుండా మాట్లాడుతున్నాను, అది మర్చిపోకండి.
ఓకే, సహనంతో నేను కూడా. ఓకే అండి, వెళ్ళండి.
అది ఏం పర్లేదు.
నిరూపించండి,
ఏమన్నా సూపరింటెండెంట్ గారు, సూపరింటెండెంట్ గారు చెప్పండి చెప్పండి చెప్పండి.
నేను నిరూపించండి, నిరూపించండి అంతే.
ఎన్నాలండి ఎలా పోగొద్దాం మండల ఆఫీసులోనే అధికారులు చేసినప్పుడు పంపిస్తాం.
నచ్చకపోతే పంపించేసుకోండి, నచ్చకపోతే పంపించేసుకోండి. వద్దంటే మరి ఇంకెందుకండి, మరి ఇంకెందుకు?
అందులో డౌట్ చెయ్యి. ఒకవేళ సరిగ్గా చేయకపోతే చీరేస్తాం. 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 అందులో డౌట్ కూడా లేదు.
ఏం చేస్తారు?
ఎవరైనా సరే ఇదే ఖచ్చితంగా ప్రజల కోసం అధికార సర్పంచులు కానీ ప్రజాప్రతినిధులు ప్రజలు కానీ తేడా వదిలి మర్యాద ప్రవర్తించి అదే జరుగుతుంది.
మీరు అన్నిచ్చారా? మీరు అన్నిచ్చారా? చీరింది. ఆ తప్పు చేస్తే నిరూపించండి.
అది ఖచ్చితంగానే ఎంత పరిస్థితి అయినా సరే అదే జరుగుతుంది.
చీరేస్తామని మాట్లాడకండి, చీరేస్తామని మాట్లాడకండి.
అది మీరు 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 కరెక్ట్ అని మీరు చెప్తారు కదా, కరెక్ట్ అని ఎంపీడీఓగా మీరు ఏం చేశారు?
మీరు కాదు అంటే మీరు నిరూపించండి, నిరూపించండి.
కూర్చోండి ఒకసారి చూడండి గారు, సూపర్ కూర్చోండి.
నేను ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు.
అలా కాదండి, నువ్వు కొంచెం నెమ్మదిగా అన్నారు కదా, కూర్చోండి.
ఎందుకంటే అప్పుడు నెమ్మదిగా.
అది కాదు సార్, ఏమి ఏమండి ఏమన్నా క్వశ్చన్ ఏమన్నా?
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.